అవునవునే శరణే మా తల్లి శరణే. అయ్యో ఏవల రామ శరణమ్మే. అవునవునే. ఓ అమ్మ ఏవలయపతే తల్లి. అయ్యో వెయ్యినూరు వందనాలమ్మే. ఓ అమ్మ ఏవలయపతే తల్లి. అయ్యో వెయ్యినూరు వందనాలమ్మే. అవునవునే. ఓ అమ్మ తల మీద దైవలే తల్లి. అయ్యో నిన్ను తలుసు పాడదనే తల్లి. అవునవునే. ఓ దండమో దండమమ్మ బ్రహ్మండ కేలి కీలకంక వేణి కౌమండలేని నిచ్చా కళ్ళవేణి నిబ్రమైన దైతాడు వాకము పుడతాడు మాయమ్మ. వాకము పుడతాడా బోలాక మందు మేమెయ్యాలేమే. అవునవునే. ఓ విన్నమ తల్లివేమో మన్నికి తల్లివేమో జగదంబ లోకమాత. ఓ గుల్లోకున్న గన్నేరు పువ్వ మల్లెపూల దండ మార్చి వెనుక నిన్ను తలంచుకొని మా పెద్దల పేరంటలు తలంచుకొన పాడుతాయున్నా. అవునవునే.
జోజో బాలగ్రి సంసుగ్రవేణి బాలల పుస్తకాన్ని బ్రహ్మ వేదముని సాలోల మగ్గాని సత్య వేదముని ఓ జగన్మాత నూకాల తల్లి నీ వాకు మాకు అమ్మ ఏకో నారాయణ.
అవునాయన.
అవునవునే. ఆహా, ఆ కాలమందుని ఆ వీరపట్టపరాజు ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నాడు అయ్యా? అప్పటికి పన్నెండు మంది భార్యలు పెళ్లి చేసుకున్నాడు.
పన్నెండు.
మరి ఒక అమ్మ కాకుండా ఒక అమ్మకైనా పిల్లలు కలిగారా?
తర్వాత పుడతారు.
తర్వాత పుడతారా? ఏ నువ్వు ట్రై చేయొచ్చు కదా.
నానే డాక్టర్ నేటి ఏదో ఆన్సర్ చెప్పినాడు, తర్వాత పుడతారు.
అదా సరే సరే. కాదండి, ఈ వారగుడి చక్రవర్తికి ఇప్పటికి ఎంతమంది భార్యలు?
పన్నెండు మంది.
పన్నెండు మంది భార్యలు. మరి పన్నెండు మంది భార్యలు ఒక
నీరు కలిపారు
అది కూడా అమ్మ సాను.
నీకు ముంతడా నేలలు నీకు మర్రాడు కలిపారు నీకు సాధికైజా పత్రు నీ కలుగుతున్నారు ఆ పంటిడా నేలలు నీకు పన్నీరు కలిపారు
ఇంకోటి అగ్గి.
కన్నూరు మేడుకు ఓ మా తల్లి ఆదివారం నాడు ఆ తెల్లవారు కాలు కళ్ళు ఆ ఊరు ఊరు పండుగలు అవి వచ్చిన ఘటాలు.
అవునవునే. ఓ నిన్ను సానమ్మ కన్నది తల్ల సానమ్మ అయ్య సంసార కన్నది తల్ల సంసార కన్నది. అవునవునే. అమ్మా కాదు కాదు, నిన్ను ఏ అమ్మ కన్నది, ఏ తల్లి కన్నది? సన్నమ్మ కన్నదా, సంసార కన్నదా?
సంసారం కన్నదా?
ఎందుకన్నాడు ఆ మాట? అమ్మవారు అందసందాలు చూడలేక.
అందుకనే రూపురేఖలు మరి కాపురానికి చేటంట.
ఆ అమ్మా అమ్మ నీ రూపురేఖలో అమ్మ వా నీ రూపురేఖలో అమ్మ, అమ్మ నీ రూపురేఖలో తల్ల వా నీ రూపురేఖలో.
అది
అవునవునే. ఓ నీ రూపురేఖలో అమ్మ వా నీ రూపురేఖలో అమ్మ ఏ బ్రహ్మ చెక్కినాడమ్మ వా ఏ బ్రహ్మ. అవునవునే. ఓ అమ్మ నీ రూపురేఖలో అమ్మ వా నీ రూపురేఖలో అమ్మ ఏ బ్రహ్మ దిద్దినాడమ్మ వా ఏ బ్రహ్మ దిద్దినాడమ్మ. ఓరి ఎంత చక్కని దేవి వాయలు లేదు అమ్మ, ఎల మీద లేదు మాయమ్మ, వాయల మీద లేదు.
ఎంత దేవులమ్మ ఎల మీద లేదు మాయమ్మ, నా ఎంత జాగ్రత్త దేవులమ్మ, ఎంత జాగ్రత్త దేవులమ్మ, ఎల మీద లేదు మాయమ్మ, వాళ్ళు ఎల మీద లేదు మాయమ్మ.
అవునవునే అమ్మా, నీ బ్రహ్మ ఏ బ్రహ్మ చిక్కాడు, ఇంత చక్కని బొమ్మ ఏ బ్రహ్మ దిద్దాడు.
ఓయ్. ఆ. ఆహా. ఆహా. ఆహా.
నీ అంత చక్కని దేవి ఈ ఎనిమిది ఎక్కడ వెతికినా దొరకదమ్మా.
ఆ. ఆహా.
ఓయ్.
కానీ నువ్వు బహుసుందరంగా ఉన్నావు తల్లి, ఓ నూకాల తల్లి, బహుసుందరంగా ఉన్నావు.
ఆహా. ఓయ్. ఆ.
కానీ నా నా కోటలోని పన్నెండు మంది పన్నెండు మంది పట్మాదేవులు ఉన్నారు.
ఆ. ఆ. పద్మాదేవుడు. ఆ.
కానీ వాళ్ళ కూడా నీ అంత అందగత్తెలు కాదు కదా, నీ కాలు కొట్టు కూడా సరిపోరు వారు.
అంతమంది. ఆ. ఆహా.
కానీ అమ్మా, నా డబ్బు, నా ధనము, నా భూములు, నా కోట, నా పేట, నా ఆస్తి సర్వం కూడా నీ పేరునే పెడతాను.
ఏయ్. ఆ. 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 ఆ.
అమ్మలో ఏమిటి రాజా?
ఓయ్. ఆ.
కాదమ్మా, చిన్న మాట ఊ అనిద్దు.
చెప్పు.
ఏంటది?
కాదు అమ్మా, నీ మీద నా మనసు తల్లో
ఆ. ఏ మీద నా మనసు అమ్మా?
అది అనుకోనున్నదే తల్లో.
ఏ మీద నా మనసు అమ్మే? ఏ మీద నా మనసు
అవునవునే
అనుకోనున్నదే తల్లి,
ఓయమ్మా, నీ మీద నా మనసు తల్లో
ఏ మీద నా మనసాయమ్మ
అది ఆశపడుతున్నదే తల్లో.
ఆశపడుతున్నాదయమ్మ,
అవునవునే.
ఆశపడుతున్నాదయమ్మ.
ఏయ్, ఏయ్!
ఓయ్.
రాజు, నీ మీద నా నా మీద నీ
ఓయ్.
ఒక పది రూపాయలు
మనసు
ఆ.
ఇచ్చేస్తాను.
ఆదుకొని ఉందా?
ఆ.
ఏ రాజు, నువ్వు దగ్గరుండి మాట్లాడు, దగ్గరికి రాకు.
ఆ. ఓయ్. ఆ.